హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, అలాగే ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా, అలాగే కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా విశిష్టత ఉంటుందండి. అయితే మనకు కార్తీక పౌర్ణమి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. అయితే ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానం, అలాగే పుణ్యం కూడా లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు నది స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపాలు వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, అలాగే కార్తీక పౌర్ణమి పూజా విధానం, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందామండి. మీ అందరికి కూడా వివరంగా అర్థమయ్యేలాగా చూ చెప్తూ పూజ అనేది చూపిస్తాను. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అయితే పౌర్ణమి గడియలు అయితే ఉంటాయండి. కాబట్టి సూర్యోదయం నుంచి సాయంత్రం వరకు తిథి ప్రభావం నవంబర్ ఐదునే ఉంది కాబట్టి, అది కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ రోజునే ఈ ఈ పౌర్ణమి పూజ అనేది చేసుకోవాలి. ఈ రోజున చేసే పవిత్ర నది స్నానాలు చేసి శివార్చన చేయటం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యాలు తగ్గుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారండి. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించిన రోజు. అందుకే ఈ పౌర్ణమిని త్రిపురి పౌర్ణమి అని కూడా పిలుస్తారు.
అయితే ఈ పౌర్ణమి రోజు మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించాలంటే మనం టెంపుల్ అంటే శివపార్వతుడు కలిసిన శివుడు గుళ్ళు అయినా సరే వెలిగించుకోవచ్చండి. అలా వీలు కాని వాళ్ళు ఇంట్లో మన తులసి కోట దగ్గరే చక్కగా ఇలాగా పసుపుతో అలుక్కొని లేదా ఆవు పేడతో అయినా సరే నీట్గా మనం ఎక్కడైతే మన మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నామో ఆ ప్రదేశాన్ని ముందుగా నీటితో అయితే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా చక్కగా పసుపుతో ఇలా అలికినట్టుగా శుభ్రంగా అలుక్కొని పెట్టుకోండి. ఆ తర్వాత చక్కగా బియ్య పిండితో మీకు వచ్చిన ముగ్గులను అయితే వేసుకోండి. మనకు వచ్చిన ముగ్గు అంటే ముందుగా అయితే మనం దీపారాధన చేసేటప్పుడు మనం ఎక్కువగాను పద్మం ముగ్గునే వేస్తాం కదండి. ఆ పద్మం ముగ్గును వేసుకొని చక్కగా అయితే పూజ అయితే చేసుకోండి. ముందుగా అయితే తులసి కోటని చక్కగా ముందుగా పసుపు కుంకుమలతో చక్కగా అందంగా అలంకరించుకొని పెట్టుకోండి. మీరు కుండీ అయినా సరే అండి, లేదా మీరు ఇంట్లో ఏ చిన్న కుండీలో ఉన్నా సరే అండి, ముందుగా చక్కగా పసుపుతో తులసి కోటని అలంకరించుకొని పసుపు కుంకుమలు అమ్మవారికి పెట్టుకొని ఆ తర్వాత కొంచెం మొదట్లో కొంచెం వాటర్ వేసుకొని, అంటే కొంచెం వాటర్ అయితే రాగి చెంబుతో వాటర్ పోసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి పాదాల దగ్గర కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే పసుపుతో అందంగా అలుక్కొని ఇలా ముగ్గునైతే వేసుకోండి. ఇంకా వేసిన ముగ్గులో పసుపు కుంకుమలతో అలంకరించుకొని పెట్టుకోవాలి. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి, ఏమైనా తాగవచ్చా, ఇవన్నీ కూడా చెప్తానండి. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి చాలా తప్పనిసరిగా చేయాలండి. అయితే కార్తీక స్నానం తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ కాలువల్లో కానీ లేదా బావి దగ్గర కానీ ఉంటే స్నానాలు అక్కడికి వెళ్ళి చేస్తే చాలా మంచిదన్నమాట. మంచి శుభప్రదం కూడా. ఇలా కనుక అందుబాటులో లేకుండా ఉన్న వాళ్ళైతే ఇంట్లోనే కార్తీక స్నానాలు చేయొచ్చు. ఇలా కూడా కుదరని వాడు ఒక నైట్ అంతా కూడా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో, అంటే చంద్రుడి కాంతి కిరణాలు పడే ప్లేస్లో ఒక బకెట్ నీళ్ళన్నీ కూడా పెట్టుకోండి. ఇలా కాంతి కిరణాలు పడిన బకెట్లో నీళ్ళని ఆ తర్వాత మనం బ్రహ్మముహూర్తంలో ఆ నీటితోనే స్నానం చేయొచ్చు, తప్పేమీ లేదండి. ఇక నేనైతే ఇక్కడ తులసి కోటని చక్కగా ఒక పీటనైతే ఏర్పాటు చేసుకున్నానండి. అంటే నేను రోజు చేసే పూజ తులసి పో కోట దగ్గర అంత ప్లేస్ లేదండి, అందుకని ఒక వేరే ప్లేస్లో పెట్టి నేను ఇలా మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా పీటకి చక్కగా నేను కొంచెం పసుపు రాసుకొని ముగ్గులు వేసుకొని ఆ తర్వాత తులసి కోటను అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవటానికి అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకుంటున్నానండి. మనం ముందుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడానికి మట్టి ప్రమిదనైతే తీసుకున్నానండి. దానికి చక్కగా కొంచెం పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. మీరు కూడా ఇన్నే దీపాలు పెట్టాలని ఏమీ లేదండి. మీరు ఎన్నైతే పెట్టుకోవాలనుకుంటున్నారో ఉసిరి దీపాలు అన్ని పెట్టుకొని వెలిగించుకోండి.
అంటే దీపాలు ఈరోజు ఎక్కువగా వెలిగించుకుంటే అంత మంచిది. ఇంకా ఇలాంటి తులసి కోటలు కూడా నా దగ్గర ప్రమిదలు లాంటివి అయితే ఉన్నాయండి. అవి కూడా నేను తులసి కోట దగ్గర పెట్టుకొని వెలిగించుకోవటం కోసం అన్నీ కూడా ఇలా అందంగా అలంకరించుకుంటున్నాను. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎవరు వెలిగించాలి, ఎంతమంది వెలిగించాలి, ఇంట్లో వాళ్ళు అందరూ కూడా వెలిగించవచ్చా లేదా ఇంట్లో యజమాని మాత్రమే వెలిగించాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. ఇంకా అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత పసుపుతో చేసిన గణపతిని కూడా పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే నేను తులసమ్మకి ఇలా చక్కగా పూలతో అందంగా అలంకరించుకుంటున్నాను. మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో ముందుగా తులసమ్మ దగ్గర అన్నీ కూడా పూలతో అందంగా అలంకరించుకొని పెట్టుకోండి. ఇక అందంగా పూలతో అలంకరించుకొని చక్కగా ఆ తర్వాత మట్టి దీపాల దగ్గర కూడా పూలతో అందంగా అలంకరించుకొని పెట్టుకోండి. ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎవరు వెలిగించాలంటే మన ఇంటి యజమాని వెలిగిస్తే చాలా మంచిదండి. మన ఇంటి యజమాని ఒక్కళ్ళైనా సరే వెలిగించినా కూడా చాలా మంచిది. ఇంకా ఇంట్లో యజమాని మనకి అందుబాటులో లేరు, ఇలా ఉద్యోగపరంగా లేదా ఇంకా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినట్లయితే మనమైనా సరే వాళ్ళ పేర్లు చెప్పుకొని మన మనసులో అనుకొని ఈ దీపం నా భర్త కోసం పెడుతున్నాను, ఈ దీపం నా పిల్లల కోసం పెట్టుకుంటున్నాను అని చెప్పి వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్నీ కూడా అన్ని దీపాలు ఏర్పాటు చేసుకొని మూడు వందల ఇరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి. ఇంకా ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు దీపాలు పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకొని వాళ్ళ పేర్లు చెప్పుకొని మనసులో ఈ దీపం వీళ్ళ కోసం వెలిగిస్తున్నానని చెప్పి ఆ పేరు తలుచుకుంటూ వెలిగించుకోండి. ఇంకా మీరు ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటున్నారో అన్ని దీపాల్లో కూడా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ వడ్డించుకోండి. ఈరోజు ఆవు నెయ్యిని వడ్డించుకొని దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా మా దగ్గర అంత ఆవు నెయ్యి లేదండి, మరి ఏం చేయాలంటే నువ్వుల నూనె అయినా సరే పర్వాలేదండి. ఈ నువ్వుల నూనె అయినా సరే వడ్డించుకొని చక్కగా దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని, ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఉదయం పూజ చేసుకోవాలండి. ఇంకో ఉపవాసం అనేది తులసమ్మ కూడా పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరము మనము భోజనం అనేది చేయాలి. ఉపవాసం అంటే కనుక పగలంతా నిద్రపోకుండా ఉండాలి. అలాగే ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. ఇక ఆ రోజు కార్తీక పౌర్ణమి చదువుకుంటూ కాలం గడపడం చాలా మంచిదన్నమాట. అలాగే సాయంత్రం ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేసిన తర్వాత మొదటగా పూజ గదిలో పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని పూజ చేసుకొని ఏమైనా కోరికలు ఉంటే ఆ శివయ్యకి చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట.
ఆ తర్వాత తులసికోట దగ్గర పూజ చేసుకోవాలండి. ఇంకా ఏ సమయంలో చేసుకోవాలంటే సాయంత్రం నేను చెప్పా కదండి, మనకి పౌర్ణమి తిథి ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉందో ఆ సమయంలో చక్కగా, అంటే మనకి సాయంత్రము ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపే ఉంది కాబట్టి మనకి పౌర్ణమి గడులు ఆ సమయంలోనే మనము తులసికోట దగ్గర ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి మాత్రమే ప్రమిదను పెట్టి నేను మీకు చూపిస్తున్నానండి. మీ యజమాని ఇంట్లోనే ఆ సమయానికి ఉన్నట్లయితే అతను ఒక్క చేతైనా సరే వెలిగించండి. లేదు మేమందరం కూడా వెలిగించుకుంటామంటే మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని దీపారాధనలు ఏర్పాటు చేసుకోండి. అన్ని మట్టి ప్రమిదలకి పసుపు రాసుకొని పెట్టుకొని ఇలా ఒక్కొక్క దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులను పెట్టుకొని చక్కగా వెలిగించుకోండి. ఇంకా ఉసిరి దీపాలను కూడా అలాగే వెలిగించుకోవాలి. ఇంకా ఈ ఉసిరికాయలకైతే చక్కగా ఒక గంధం కుంకుమ బొట్లు కూడా పెట్టండి. ఇంకా మీరు దాని కింద పెట్టే మట్టి ప్రమిదకు కూడా కొంచెం గంధం కుంకుమ బొట్లను పెట్టి చక్కగా అందంగా అలంకరించుకొని పూజనైతే ప్రారంభించుకోండి. ఇకపోతే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనము పౌర్ణమి గడియల్లోనే వెలిగిస్తాం కాబట్టి మనకి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉంది కదండి. ఆ టైంలో చంద్రుడు అయితే కనిపిస్తారు కదండి. అప్పుడు చూ ఈ పూజ అనేది చేసుకోవాలన్నమాట. చంద్రుడు కనిపించే ప్రదేశంలో చంద్రుడి కిరణాలు పడేలా చూసుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇకపోతే మనము ఈ తులసి మొక్కతో అంటే తులసి కోటతో పాటు మీ దగ్గర కనుక ఉసిరి మొక్క కూడా కుండీలో ఉన్నట్లయితే ఆ కుండీని కూడా పెట్టుకోండి. ఇంకా ఇక్కడ రెండు కూడా పక్క పక్కన పెట్టుకొని ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఈ చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే వెలిగించుకోండి. ఇంకా మీరు ఇంట్లో కుదరని వాళ్ళు అయితే చక్కగా శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో ఏ ప్రదేశమైనా సరే అండి, ఆ ప్రదేశంలో మీరు ఎక్కడైనా సరే శివాలయం లోపలైతే ఎక్కడైనా చేసుకోవచ్చు, లేదా విష్ణుమూర్తి టెంపుల్ అయినా సరే వెళ్ళి చేసుకోవచ్చండి. ఇంకా ఇంట్లో చేయకపోయినా టెంపుల్లో చేసిన మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినా మంచిదేనన్నమాట. ఇక నేనైతే ముందుగా గణపతిని అయితే పూజించుకున్నానండి. గణపతి కొంచెం పసుపు కుంకుమ పువ్వులు అక్షంతలు వేసుకొని బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ధూపం దీపం నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించుకోవాలి. ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన వెలిగించేటప్పుడు ఏకహారత కానీ లేదా అగరబత్తులతో కానీ చక్కగా అందంగా అలంకరించుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకోండి. మీరు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ప్రదేశంలో చక్కగా పసుపుతో చేసిన గణపతిని అయితే ఏర్పాటు చేసుకొని పెట్టుకోండి. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నవాళ్ళు ఆ రోజు వాళ్ళు పండ్లు పండ్ల రసాలను తీసుకుంటూ కార్తీక పురాణం చదువుకుంటూ పరమేశ్వరుని ధ్యాన ధ్యానంలో ఉండాలి. ప్రత్యేకించి కార్తీక మాసంలో చేసే పూజల వలన కోటి రెట్లు పుణ్య ఫలితం అయితే లభిస్తుందన్నమాట. కార్తీక మాసంలో చేసే పూజల సమయంలో అలాగే మన మనసును లగ్నం చేసి ఆ శివయ్యని ప్రార్థిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే కోటి జన్మలో పుణ్యం అనేది లభిస్తుంది.
అలాగే ఈ కార్తీక మాసము మనం ఏమైనా దాన ధర్మాలు చేసినా కూడా చాలా అంటే చాలా మంచిదండి. గుడిలో ఉన్న బ్రాహ్మణులకు దీప దీపదానము, ఇక మీకు తోచిన విధానంగా దానం ఇవ్వడం వల్ల ఎలాంటి కష్టాలున్నా పోతాయి. అలాగే పుణ్యం కూడా లభిస్తాయని చె పురాణాలు చెప్తున్నాయి. ఇంకా దాన ధర్మాలు చేయాలనుకున్న వాళ్ళు ఇలాగ ఏ విధంగా అయినా సరే చేసినా కూడా మంచిదే అన్నమాట. ఇక చాలామందికి ఉండే సందేహం ఏమిటంటే, ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన ఉపవాసం ఉండే వెలిగించాలా, ఉపవాసం లేకపోతే వెలిగించకూడదా అనే కొంతమందికి అనుమానం అయితే ఉంటుందండి. అలాంటిది ఏమీ లేదండి. ఉపవాసం లేనివారు కూడా ఖచ్చితంగా చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో కానీ దేవాలయంలో లోపల కానీ వెలిగించుకోవచ్చు అన్నమాట. ఇంకా దేవాలయంకి వెళ్ళలేని వాళ్ళు చక్కగా ఇలాగా ఇంట్లోనే దీపారాధన చేసుకొని అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించి, అమ్మవారి తాంబూలాన్ని సమర్పించి, ఇంకా అగరబత్తుల ధూపంతో అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇలా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇక ఇలాగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనాలు చేసుకున్న తర్వాత మీరు ఉపవాసం ఉన్న వాళ్ళైతే ఆ తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఇక ఈ పూజ అనేది మీ అందరికి కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. పూజ ఎలా చేసుకోవాలో చెప్పాను. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగించుకోవాలో చెప్పాను. అలాగే ఉపవాసం ఎలా ఉండాలి, మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగానే చెప్పానండి. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరించి బ్రహ్మచర్యాన్ని అయితే పాటించండి. ఇంకా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి అయితే ఉపయోగపడుతుంది. నాకు కూడా ఇంపార్టెంటేనండి. అందుకని మీరు కూడా ఒక లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.